Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
కాలనీకి పట్టాలు, కాలనీలు ఇస్తే మాకు చాలు సార్.
సార్, ఈరోజు నేను పక్క వైసీపీ సార్.
మాకు మాకు మీరేం మాకు ఏ సంవత్సరం వస్తున్నా మాకేమొద్దు.
వాస్తవంగా అంటే నేను జగన్ అభిమాని.
అది
ఈరోజు గత నా చిన్నతనం నుంచి రాజశేఖర రెడ్డి తర్వాత జగన్ జగన్ భుజం మోసాము, కొమ్ము మోసాము. ఆ రోజు ఎస్టీకి అని చెప్పి మాకు ఇచ్చారు. ఏది సర్పంచ్ పోటీ ఎస్సీ ఎస్టీకి అని ఇచ్చారు. ఎస్టీకి అని ఇస్తే కేవలం అనర్హులకి అనర్హులకి సీట్ ఇచ్చి నిజాయితీ ఎస్టీ గారిని తీసి పక్కన పెట్టారు. ఎస్టీని తీసి పక్కన పెట్టారు. ఎవరికి అనర్హులకి ఈ రోజు సీట్ ఇచ్చి సర్పంచ్ పదవి చేసి సర్పంచ్ కూర్చోబెట్టారు. ఈ రోజు ఎవరు మేము మేము ఎస్టీలం కదా, మేము యానదలం కదా. ఈ రోజు మమ్మల్ని తీసి పక్కన పెట్టారు. నాకు నిజంగా చెప్పాలంటే వైసీపీ అంటే అంత అభిమానం. ఈ రోజు కేవలం నన్ను మోసం చేశారు, నా కుటుంబాన్ని మోసం చేశారు, నా ప్రజలు మోసం చేశారు. ఈ రోజు ఒక కాలనీ అనేది లేదు, ఒక రోడ్డు అనేది లేదు, ఒక లైట్ కూడా లేదు, ఏమీ లేదు సార్,
ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏం
అసలు రోడ్డు మీద లైట్లు లేవు సార్, ఏమి లేవు.
ఏమీ లేదు. కానీ ఈ రోజు మేము ఒక టీడీపీ హయాంలో కాలనీ వచ్చింది, టీడీపీ హయాంలో రోడ్లు వచ్చినాయి.
వానలు వస్తే వచ్చి రాళ్ళే పడుతున్నాయి కానీ ఇంట్లో ఏమీ లేవు. వానలు పడుతున్నాయి, వస్తే ఇళ్ళ ఇళ్ళల్లో ఉంటాం. మాకు వాన.
ఈ రోజు టీడీపీ మళ్ళా టీడీపీ చేరు చేరాం సార్ మేము. మా కుటుంబం మొత్తం మా కాలనీలో మొత్తం నాలుగు వందల ఓట్లు ఉన్నాయి. మొత్తం టీడీపీకి మూక ముక్కుడిగా వేసేస్తాం సార్.
Okay, thank you. రండి రండి.